ఏదో ఒక బుక్ పట్టుకొని నా శ్లోకాలు పట్టుకొని విమర్శిస్తుంటారు ఈ స్వయం ప్రకటితం మేధావులు ఏ శ్లోకాన్ని విమర్శించాలనుకున్నా అది అవైదికం అయి ఉండకూడదు ఆ శ్లోక అనేది వేదాల నుంచి కాంట్రాక్ట్ అవ్వకూడదు వేదాలు తెలియాలంటే ముందుగా ఫౌండేషన్ ఆఫ్ సనాతన ధర్మ అంటే ఏంటో తెలియదు శృతి స్మృతి పురాణం ఇతిహాసం ఆగమం సిద్ధాంతం అందులో శృతి అంటే నాలుగు వేదాలు ఋగ్వేదం యజుర్వేదం సామవేదం వేదం అందులో ఒక్క వేదం చదువుకోవాలంటే పదమూడు సంవత్సరాలు పడుతుంది నాలుగు వేదాలు చదువుకోవాలంటే యాభై నాలుగు సంవత్సరాలు పడుతుంది నైష్ఠిక బ్రహ్మచర్యంతో లేదా దాన్ని సపోర్ట్ చేసే వేదాంగం శిక్ష వ్యాకరణం జ్యోతిష్య కల్ప అనే ఆరు వేదాంగాలు తెలిసి ఉండాలి లేదా దాన్ని సపోర్ట్ చేసే నాలుగు ఉపవేదాలైన తెలుసుండాలి ఆయుర్వేదం ధనుర్వేదం గాంధర్వవేదం అర్థశాస్త్రం మీకు పద్దెనిమిది స్మృతులు తెలిసి ఉండాలి పద్దెనిమిది పురాణాలు తెలిసి ఉండాలి అధ్వయం పద్వయం చైవ పత్రయం పతచుష్యే అనాపలింగ పుష్కాణం మార్కండేయ పురాణం మత్స్యపురాణం భగవత పురాణం భవిష్య పురాణం బ్రహ్మాండ పురాణం బ్రహ్మపురాణం బ్రహ్మ వైవర్త పురాణం విష్ణు పురాణం పురాణం వామన పురాణం పురాణం అగ్ని పురాణం నారద పురాణం పద్మపురాణం లింగపురాణం గరుడ పురాణం కూర్మ పురాణం స్కాంద పురాణం ఒక స్కాంద పురాణంలోనే లక్ష శ్లోకాలు ఉంటాయి అది చదవాలంటే ఇలా లైఫ్ టైం జరుపుకోదు మళ్ళీ మాట్లాడతాడు అండ్ పురాణాలనేవి ఫిలాసాఫికల్గా ఉంటాయి దాన్ని డైరెక్ట్గా మెసేజ్ ఉండదు సో అది తెలియాలంటే ఒక గురువు సహాయం అవసరం ఉంది వితౌట్ హ్యావింగ్ నాలెడ్జ్ ఆర్ క్వాలిఫికేషన్ ఇన్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ హౌ డూ ఎక్స్పెక్ట్ టు అండర్స్టాండ్ ద రాకెట్ సైన్స్ నువ్వు చదివి రీసెర్చ్ చేసి ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసి ఎండ్ రిజల్ట్ చూస్తే అప్పుడు నీకు అర్థమవుతుంది రాకెట్ సైన్స్ అంటే ఏంటో ఇల్లు మీరు ఆగమశాస్త్రం గురించి తెలుసుకోవాలి అందులో డెబ్బై ఏడు శక్తి ఆగమాలు ఉంటాయి అంటే అమ్మవారి గుళ్ళకు అలానే కడతారు ఇరవై ఎనిమిది శైవ ఆగమాలు ఉంటాయి అంటే శివుడి గుళ్ళు అలానే కడతారు నూట ఎనిమిది వైష్ణవ ఆగమాలు ఉంటాయి అందులో అంటే విష్ణుకి సంబంధించిన గుళ్ళు అన్నీ అలానే కడతారు గుడి కట్టేటప్పుడు అందులో ప్రాకారాలు శిల్పం గోపురం ప్రజస్తంభం బలిపీఠం మూల విరాట్ ఈ మ్యాథమెటికల్ కాలిక్యులేషన్స్ అన్నీ ఈ యాంగిల్ ఆఫ్ ఎలివేషన్స్ అన్నీ ఒక క్యాలిక్యులేషన్ ప్రకారం చేస్తారు ఆగమశాస్త్రం ప్రకారమే చేస్తారు ఇవన్నీ రాయడానికి కనీసం పదివేల సంవత్సరాలైన పట్టుంటుంది నాట్ ప్రిసైస్లీ ఇవన్నీ చదివి అర్థం చేసుకొని డీకోడ్ చేసుకొని అనువయించుకోవాలంటే నువ్వు వంద జన్మలెత్తినా సరిపోదు మీరు విమర్శించే విధానం ఏదైతుందో అది క్రిస్టియానిటీని విమర్శించవచ్చు ఎందుకంటే సర్వం బైబుల్లో ఉంటుంది వాళ్ళకి బైబుల్ని చూసి క్రిస్టియానిటీ విమర్శించవచ్చు అలాగే కురాన్ని చూసి ఇస్లాంని విమర్శించవచ్చు సనాతన ధర్మం అలా కాదు మిత్రమా అనంత వాహినిలా ప్రవహించే సత్ సాంప్రదాయ సనాతన ప్రవాహాన్ని ఎవరు ఆపలేరు జయ శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరా